ఒక మంచి పద్యం విన్నానండి, మీకు కూడా చెప్పనా? తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయెడి నాడి వెంటరాదు, లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోదు, విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకగునో, తేనె జుంటీగలివ్వవా తెరువలకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఇక్కడ కవి చెప్తారండి, ఎంత సంపాదించినా సరే మనం ఆహారమే కదా తినేదండి, బంగారం తినం కదండి. అలానే ఎంత కూడబట్టిన సొమ్ము కూడరాదు అని అంటారు ఈ పద్యంలో. మనం ఎంత డబ్బులు సంపాదించినా సరే ఎలా పోలుస్తారో తెలుసా అండి? తేనెటీగ ఎంతో కష్టపడి అంత తేనె తెట్ట చేసి చెట్టు పైన పెడుతుంది, కానీ ఏ వేటగాడో వచ్చేసి కొద్దిగా ధూపం వేసేసి తీసుకెళ్ళిపోతారు. అయితే చెప్పాలనుకునేది చాలా సులభమైన విషయం అండి. ఏంటో తెలుసా అండి? ధార్మికంగా సంపాదించండి, ధర్మం కోసం కూడా ఖర్చు పెట్టండి, అంతే. హరే కృష్ణ.